సీజన్ ఎయిట్ హౌస్లో పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ అయితే అడుగు పెట్టడం జరిగింది. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్ చాలా ఆసక్తికరంగా మారింది. అయితే బిగ్ బాస్ హౌస్లో ఉన్న పద్నాలుగు మంది కంటెస్టెంట్స్ కూడా రెండు గ్రూపులుగా తయారు చేశారు. అయితే ఆ రెండు గ్రూపులకి బిగ్ బాస్ అయితే ఒక టాస్క్ ఇవ్వడం జరిగింది. ఆ టాస్క్ ఏంటి అంటే బ్రిక్స్ అనే టాస్క్ అయితే ఉంది. ఆ టాస్క్లో ఐదు ఇటుకరాళ్లను తీసుకువెళ్ళి ఎవరైతే లెవెల్గా ఒక దాని మీద నించోబెడతారో వాళ్ళే విజేత అంటూ బిగ్ బాస్ అయితే చెప్పడం జరిగింది. ఆ టాస్క్ ఆడిన తర్వాత ఒక గ్రూప్ అయితే అందులో గెలవడం జరిగింది. అయితే అక్కడతో ఎంజాయ్ చేస్తున్న గ్రూప్ కాకడమే కాకుండా ఇప్పుడు కిరాక్ సీత అయితే నేను వచ్చినప్పటి నుంచి బిగ్ బాస్ హౌస్లో కిచెన్ రూమ్కే అంకితం అయిపోయాను. నేను వంట చేయడానికి, మీరు తిన్నా పడేసిన గిన్నెలు తోమడానికే తప్ప కానీ నేను ముందుకి ఎప్పుడు వెళ్ళాలి, నేను ఈ గేమ్లో టాస్క్ ఆడి నేను ఎప్పుడు విజేతగా నిలబడాలి, నేను ఎందుకు వచ్చానా బిగ్ బాస్ హౌస్కి, మీకు వండి పెట్టడానిక, మీ గిన్నెలు తోమడానిక అంటూ కిరాక్ సీత అయితే ఎమోషనల్ అవుతూ కన్నీరు పెట్టుకుంటుంది. అయితే తనతో పాటు నవీన్ విషయం పైనే నవీన్ అలానే కిరాక్ సీత మధ్య పెద్ద రచ్చ జరిగింది. కానీ కిరాక్ సీత మాత్రం ఎమోషనల్ అవుతూ కన్నీరు.